ఇది వచ్చేసి మనకి ఈ విధంగా చాలా సాఫ్ట్ మెటీరియల్ వచ్చింది. విత్ మనకి ఈ విధంగా టీ షర్ట్ కానీ మళ్ళీ ఈ విధంగా ప్రింటింగ్లో వచ్చింది అనమాట. సో ఫ్యాబ్రిక్ కూడా చెప్పాలంటే మాత్రం చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలకి ఇచింగ్ కాకుండా చాలా సాఫ్ట్ మెటీరియల్ ఈ విధంగా యూస్ చేస్తారు. అండ్ దీంట్లో కూడా మంచి మంచి డిజైన్స్ ఆప్షన్స్ కానివ్వండి, కలర్స్ ఆప్షన్స్ కానివ్వండి మీకు అవైలబుల్లో ఉంటాయి అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మనకి టీ షర్ట్ ప్లస్ మనకి షర్ట్ ప్యాటర్న్తో కూడా ఈ విధంగా మంచి కలెక్షన్ వచ్చేసింది. అది కూడా మంచి కలర్ కాంట్రాస్ట్ అనమాట. సో లోపల వచ్చేసి మనకి వైట్ కలర్ టీ షర్ట్ వచ్చేసింది. అండ్ పైన మనకి ఈ విధంగా షర్ట్ కూడా వచ్చేసింది అనమాట. ఆరెంజ్ కలర్లో వచ్చింది విత్ మనకి డెనిమ్ ఫ్యాబ్రిక్ చాలా బ్యూటిఫుల్గా మనకి ప్రాపర్ సెట్ వచ్చేసింది ఈ విధంగా డెనిమ్ ఫ్యాబ్రిక్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చాలా డిఫరెంట్ ప్యాటర్న్ తోటి ఈ విధంగా మంచిగా పాకెట్ మోడల్ కానివ్వండి, చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ తోటి ఈ విధంగా డంగరీ ప్యాటర్న్ కూడా వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా కుర్తా కూడా వచ్చేసింది. అండ్ ఇది ఏంటంటే మనకి ప్రాపర్గా మనకి సెల్ఫ్ కలర్ డిజైన్తో పాటు సీక్వెన్స్ ప్యాటర్న్ కూడా. ఇవి ఏంటంటే ఎక్కువగా వెడ్డింగ్ టైంలో కానివ్వండి, పిల్లలకి మంచిగా తయారు చేయాలి, మంచిగా కనిపించాలన్నప్పుడు ఇలాంటి కలెక్షన్ మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో ఇవి చూడొచ్చు. ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ ఇలాంటి కలెక్షన్ కూడా పిల్లలకి ఈజీగా వేయొచ్చు అని కూడా. నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని. సూరత్లోని అతిపెద్ద textile manufacturing company Ajmera Fashion. ఇక్కడ మీకు ఒకే ప్లేస్లో kids wear కానీ, మెన్స్ వేర్ కానీ, ఉమెన్స్ వేర్ కానీ అన్ని కలెక్షన్స్తో పాటు మన దగ్గర వచ్చేసి కర్టన్స్ కలెక్షన్స్ కావచ్చు, బెడ్షీట్ కలెక్షన్స్ కావచ్చు, ఇవన్నీ కలెక్షన్ ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది. అది కూడా హోల్సేల్ ప్రైస్లో. సో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకునే వారు అజ్మీరా ఫ్యాషన్తో కలిసి బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు అనమాట. సో ఈ రోజు మీకు చూపించే స్పెషల్ కలెక్షన్స్ ఏంటి అంటే kids wear కలెక్షన్స్ అండి. సో kids wear కూడా చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి న్యూ బోర్న్ బేబీస్ నుంచి 13-14 ఇయర్స్ పిల్లలు కూడా మన దగ్గర అనేది కలెక్షన్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. సో కిడ్స్ వేర్లో ఏంటి అంటే మీకు మంచి మార్జిన్ సెట్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు చెప్పాలంటే కిడ్స్ వేర్లో ఏంటి అంటే ఎప్పటికప్పుడు వాళ్ళు ఎప్పటికప్పుడు పర్చేస్ కూడా చేస్తారు. ఎలా అంటే మనకి 1 మంత్ కావచ్చు, 2 మంత్స్ కావచ్చు, 3 మంత్స్ కావచ్చు, అలా పిల్లలు పెద్ద పెరుగుతూ ఉంటారు కాబట్టి ఎప్పటికప్పుడు మీ న్యూ న్యూ కలెక్షన్స్ కూడా కావాల్సి ఉంటుంది. ఆ బట్టలు ఖరాబ్ అయినా పర్లేదు, ఖరాబ్ కాకుండా పర్లేదు, బట్ ఎప్పటికప్పుడు న్యూ న్యూ కలెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇందులో మీకు మంచి మార్జిన్ మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇది మీకు మంచి ఫైదా కూడా ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్స్ మీకు కావాలి అంటే అది కూడా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి అంటే అజ్మీరా ఫ్యాషన్తో మీరు ఇక్కడ నుంచి పర్చేసింగ్ ఈజీగా చేయొచ్చు అనమాట. సో ఫస్ట్ చూపించబోయే కలెక్షన్స్ కంటే ముందు ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఏంటంటే ఈ విధంగా ప్రాపర్గా మనకి గిఫ్ట్ హ్యాంపర్ వచ్చేసింది విత్ మనకి new born babies proper set అనమాట. విత్ ప్రాపర్గా మనకి చాలా సాఫ్ట్ మెటీరియల్ ఈ విధంగా ప్రాపర్ సెట్ కూడా వచ్చేసింది. అండ్ దీంట్లో కూడా చెప్పాలంటే బోల్డ్ అండ్ కలర్స్ ఆప్షన్స్ కానీ డిజైన్స్ ఆప్షన్స్ కానీ మీకు ఇందులో కూడా అవైలబుల్లో ఉంటాయి. సో ఇలాంటివి కూడా మీ షాప్లో పెట్టుకొని కూడా మంచిగా మీరు ఫెస్టివల్ టైంలో కానివ్వండి, న్యూ ఇయర్ టైంలో కానివ్వండి, ఇలాంటివి కూడా మంచిగా మీరు ఆఫర్ టైప్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఇప్పుడు మీకు చూపించే కలెక్షన్స్ ఏంటి అంటే బాయ్స్ kids wear అండి. సో బాయ్స్ కిడ్స్ వేర్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి ఈ విధంగా చాలా సాఫ్ట్ మెటీరియల్ వచ్చింది విత్ మనకి ఈ విధంగా టీ షర్ట్ కానీ మళ్ళీ ఈ విధంగా ప్రింటింగ్లో వచ్చింది అనమాట. సో ఫ్యాబ్రిక్ కూడా చెప్పాలంటే మాత్రం చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలకి ఇచింగ్ కాకుండా చాలా సాఫ్ట్ మెటీరియల్ ఈ విధంగా యూస్ చేస్తారు. అండ్ దీంట్లో కూడా మంచి మంచి డిజైన్స్ ఆప్షన్స్ కానివ్వండి, కలర్స్ ఆప్షన్స్ కానివ్వండి మీకు అవైలబుల్లో ఉంటాయి అనమాట. సో ఇది కూడా చూడవచ్చు, మనకి ఈ విధంగా ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. అండ్ ఈ విధంగా టీ షర్ట్ ప్యాటర్న్ కానివ్వండి. అండ్ దీని బాటమ్ వేర్ వచ్చేసి మనకి ఈ విధంగా చాలా సాఫ్ట్ మెటీరియల్ వచ్చింది విత్ మనకి ఈ విధంగా స్టిచబుల్ ప్యాటర్న్ తోటి ఈ విధంగా ప్యాంట్ కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట.
సో దీంతో వచ్చేసి మనకి ఈ విధంగా క్యాప్ మోడల్ కూడా వచ్చేసింది. అది కూడా మనకి ఈ విధంగా చిన్నగా వచ్చేసింది విత్ మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో ఇలా చెప్పాలంటే మన దగ్గర ప్రాపర్గా ప్రతి కలెక్షన్కి ప్రాపర్గా బంచ్ వచ్చేసింది. సో బంచ్లో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కానివ్వండి, ఆ విధంగా ప్రాపర్గా బంచ్ వచ్చేసింది అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మనకి టీ షర్ట్ ప్లస్ మనకి షర్ట్ ప్యాటర్న్తో కూడా ఈ విధంగా మంచి కలెక్షన్ వచ్చేసింది. అది కూడా మంచి కలర్ కాంట్రాస్ట్ అనమాట. సో లోపల వచ్చేసి మనకి వైట్ కలర్ టీ షర్ట్ వచ్చేసింది అండ్ పైన మనకి ఈ విధంగా షర్ట్ కూడా వచ్చేసింది అనమాట. సో ఇలాంటి కలెక్షన్స్ మన దగ్గర బోల్డ్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం లైక్రా ఫ్యాబ్రిక్లో వచ్చింది. ఈ విధంగా ప్రాపర్ టీ షర్ట్ వచ్చేసింది. అండ్ దీంట్లో దీని బాటమ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో చాలా సింపుల్గా ఈ విధంగా ఎలాస్టిక్ ప్యాటర్న్తో వచ్చేసింది అనమాట. సో ఇవన్నీ కలెక్షన్స్తో పాటు మన దగ్గర డంగ్రీ ప్యాటర్న్ కూడా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఆరెంజ్ కలర్లో వచ్చింది విత్ మనకి డెనిన్ ఫ్యాబ్రిక్ చాలా బ్యూటిఫుల్గా మనకి ప్రాపర్ సెట్ వచ్చేసింది ఈ విధంగా డెనిన్ ఫ్యాబ్రిక్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చాలా డిఫరెంట్ ప్యాటర్న్ తోటి ఈ విధంగా మంచిగా పాకెట్ మోడల్ కానివ్వండి, చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ తోటి ఈ విధంగా డంగరీ ప్యాటర్న్ కూడా వచ్చేసింది అనమాట. సో ఇలాంటి కలెక్షన్స్ ఏంటి అంటే, ఇలాంటి కలెక్షన్స్ కాకుండా మన దగ్గర కొంచెం ఎథనికల్ అంటే మనకి ట్రెడిషనల్ కావచ్చు, పార్టీ వేర్ టైప్లో కావచ్చు, కొంచెం మంచి మంచి ప్యాటర్న్స్తో మన దగ్గర కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి ఈ విధంగా కుర్తా కూడా వచ్చేసింది. అండ్ ఇదేంటంటే మనకి ప్రాపర్గా మనకి సెల్ఫ్ కలర్ డిజైన్తో పాటు సీక్వెన్స్ ప్యాటర్న్ కూడా. ఇవి ఏంటంటే ఎక్కువగా వెడ్డింగ్ టైంలో కానివ్వండి, పిల్లలకి మంచిగా తయారు చేయాలి, మంచిగా కనిపించాలన్నప్పుడు ఇలాంటి కలెక్షన్స్ మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో ఇవి చూడొచ్చు. ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ ఇలాంటి కలెక్షన్ కూడా పిల్లలకి ఈజీగా వేయొచ్చు అని కూడా. సో ఇక్కడ చూడొచ్చు, బాటమ్ వేర్ వచ్చేసి మనకి ఈ విధంగా చాలా సింపుల్గా ఫార్మల్ టైప్లో వచ్చేసింది అనమాట. సో దీంతో పాటు చెప్పండి, మన దగ్గర గర్ల్స్ kids wear కూడా ఉన్నాయి. సో అవి కూడా చూపిస్తాను. సో ఒకవేళ మీకు డౌట్ రావచ్చు మీరు ఎలా పర్చేసింగ్ అనేది చేసేసుకోవాలని. సో మీరు ఆన్లైన్లో ఆర్డర్ని ప్లేస్ చేయొచ్చు. ఎలా అంటే స్క్రీన్ పైన కనిపిస్తుంది కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీ యొక్క లాంగ్వేజ్ పర్సన్ వీటి యొక్క పీడిఎఫ్ మీకు సెండ్ చేస్తారు. సో అక్కడ నుంచి కూడా ఈజీగా మీరు ఆన్లైన్ దగ్గర ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇక్కడ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ కిడ్స్ వేర్లో స్టార్టింగ్ ప్రైస్ గురించి చెప్పాలంటే జస్ట్ అండ్ జస్ట్ 10 రూపీస్ మన దగ్గర స్టార్టింగ్ అయిపోతుంది. కాబట్టి ఇంట్లో మీరు మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు. సో మీరు పెట్టేదంటే మీ షాప్ని బట్టి ఉంటుంది. ఒకవేళ మీరు మీ ఇంట్లో పెట్టుకున్నారు అనుకోండి తక్కువ మార్జిన్ ఉంటుంది. ఒకవేళ మీరు ఇలాంటి కలెక్షన్ స్టోర్లో పెట్టుకున్నారు అనుకోండి దానికి 200-300% కూడా ఎక్కువ మార్జిన్ కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, మనకి గర్ల్స్ కిడ్స్లో కూడా మంచి మంచి టీ షర్ట్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ కూడా ఈ విధంగా వచ్చేసాయి. అండ్ దీని బాటమ్ కూడా మనకి బేబీ పింక్ కలర్లో మంచి మంచి డిజైన్స్తో పాటు అండ్ ఈ విధంగా మనకి కీసెస్ టైప్లో కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ కూడా ఈ విధంగా అరైవల్స్ అయిపోయాయి అనమాట. సో ఓన్లీ మీకు శాంపుల్ పీస్ అయితే మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో కూడా బోల్డ్ అండ్ డిజైన్స్ కానీ కలర్స్ ఆప్షన్స్ కానీ ఉంటాయి, మీకు ఇక్కడ చూడొచ్చు. సో ఇవన్నీ కలెక్షన్స్ కూడా మీరు ఈజీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ని ప్లేస్ చేయొచ్చు. బట్ ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకునే వారు అజ్మీర్ ఫ్యాషన్తో కలిసి బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు అన్ని కలెక్షన్స్తో పాటు మీరు ఎంత మార్జిన్ సెట్ చేసుకోవచ్చు, బిజినెస్ ఐడియాస్ కూడా ఇస్తారు. సో మీకు ఇక్కడ లాంగ్వేజ్ పరంగా కూడా ఎలాంటి ఇష్యూస్ ఉండవు కాబట్టి ఇక్కడికి రావాలని కూడా అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. సో అడ్రస్ వచ్చేసి మనది Surat స్టేషన్ ఒక 10 minutes route అన్నమాట.
Kamela Darwaja దగ్గర Raghukul Textile Market అని ఉంటుంది. Gate number 3, lift number 15, 3rd floor Ajmera Fashion అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చి ఈజీగా పర్చేసింగ్ కూడా చేయొచ్చు. మీ లాంగ్వేజ్ పర్సన్ ఇక్కడ సేల్స్ మెన్ ప్రొవైడ్ చేశారు కాబట్టి పర్చేసింగ్లో కూడా చాలా హెల్ప్ఫుల్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ మీ పర్చేసింగ్ నుంచి మీ పార్సల్ మీకు రీచ్ అయ్యేంత వరకు పూర్తి బాధ్యత అజ్మేరా ఫ్యాషన్ది ఉంటుందన్నమాట. సో మనతో కలిసి చాలా మంది బిజినెస్ స్టార్ట్అప్ చేశారండి. సో మీరు కూడా స్టార్ట్అప్ చేయాలని థాట్ ఉందనుకోండి, ఒకసారి వచ్చి విజిట్ చేయండి మన దగ్గర. ఇక్కడ మీకు మంచి బిజినెస్ టిప్స్ కూడా ఉంటుంది. ఎంత మార్జిన్ మీరు సెట్ చేసుకోవచ్చు, ఎలా మీ బిజినెస్ గ్రో చేయొచ్చు, వాటి యొక్క ఆల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీకు చెప్తారనమాట. సో నెక్స్ట్ ఇక్కడ మీరు చూడొచ్చు మంచి మంచి కలెక్షన్స్ కానివ్వండి, ఈ విధంగా గర్ల్స్ కిడ్స్ వేర్లో కూడా ఉన్నాయి. సో గర్ల్స్ చెప్పాలంటే మన దగ్గర ఓన్లీ ఫ్యాన్సీ టైప్లో కాదు, కొంచెం మనకి అంటే ఫ్రాక్స్ కానివ్వండి, ట్రెడిషనల్ కానివ్వండి, ఫ్యాన్సీ వేర్లో కానివ్వండి, వెస్టర్న్ వేర్ టైప్లో కానివ్వండి, ఆల్ ప్యాటర్న్స్ కూడా మన దగ్గర kids wear కలెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు మంచి ప్యాటర్న్ తోటి ఈ విధంగా మనకి లైక్రా ఫ్యాబ్రిక్లో వచ్చింది విత్ మనకి పాయిల్ ప్రింట్తో పాటు చాలా మంచి మంచి క్యూట్గా మంచి మంచి కలెక్షన్స్ కూడా ఈ విధంగా వచ్చేసాయి అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మనకి డెనిమ్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ మెటీరియల్ వచ్చింది విత్ మనకి బేబీ పింక్ కలర్స్ అండ్ మనకి ప్రాపర్ సెట్ అన్నమాట. ఇలా చూడొచ్చు మన దగ్గర వచ్చేసి ఈ విధంగా మంచి ఫ్రాక్ వచ్చేసింది విత్ మనకి జిప్ ప్యాటర్న్ అనమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా జిప్ ప్యాటర్న్ కూడా వచ్చేస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా బ్యాక్ సైడ్ మనకి ఈ విధంగా ప్రాపర్ జిప్ ప్యాటర్న్ వచ్చేసింది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ప్రాపర్గా మనకి ఈ విధంగా మంచి ఫ్రాక్ కలెక్షన్ కూడా వచ్చేసింది అనమాట. సో దీంట్లో కూడా కొంచెం మనకి నెట్ ఫ్యాబ్రిక్ కానివ్వండి, విత్ మనకి చిన్నగా చిన్న can can కానివ్వండి, ఈ విధంగా ప్రాపర్గా మనకి లెంత్ కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో ఇవన్నీ కలెక్షన్ మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. సో ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే వెంటనే కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. చెప్పాను కదా చిన్నపిల్లలు ఎప్పటికప్పుడు 1 ఇయర్ లోపే చాలా పెద్ద కూడా అయిపోతారు, 1 ఇయర్ లోపు కూడా పెరుగుతుంటారు కాబట్టి అలా వాళ్ళకి ఎప్పటికప్పుడు కలెక్షన్స్ కావాల్సి ఉంటుంది కాబట్టి అది మీకు మంచి ఫాయిదా అనమాట. సో ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ పెట్టుకోండి మీ బిజినెస్లో. సో వీటిలో మీరు మంచి మార్జిన్ కూడా సెట్ చేసుకోవచ్చు అండ్ దాంట్లో మీకు మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది అనమాట. సో ఇంకా మీకు ఏమైనా కలెక్షన్స్ కావాలనుకుంటే కానీ మన ఛానల్ ద్వారా కూడా మీకు అంటే కలెక్షన్స్ వీడియోస్ కూడా ఉంటాయి. అండ్ దాంతోపాటు మన దగ్గర ఓన్లీ kids wear కాకుండా అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. శారీస్ కావచ్చు, lehenga, gown, kurti, dress materials కావచ్చు, మీకు కావాల్సిన ఉమెన్ అండర్ గార్మెంట్స్ కావచ్చు, నైటీస్ కావచ్చు, మీకు ఇలాంటి కలెక్షన్స్ కావాలి ఇక్కడ మీకు అన్ని అవైలబుల్లో ఉంటుంది, అది కూడా హోల్సేల్ ప్రైస్లో. సో మన దగ్గర చెప్పాలంటే 5000 మంది కంటే ఎక్కువ మంది ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని బిజినెస్ స్టార్ట్అప్ చేసి వాళ్ళు ఓన్గా షాప్ కూడా రన్ చేస్తున్నారు. సో అలా మీరు కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకునే వారు అజ్మీర్ ఫ్యాషన్తో కలవచ్చు అనమాట. సో ఇది ఈ రోజు అయితే వీడియో అనమాట. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. And thank you for watching this video. And next video మరికొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందున్నంత వరకు నమస్కారం.